హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. ఈరోజు అయితే మన గార్డెన్ చూసి 10 రోజులు అవుతుందండి. నాకు చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది, దానివల్ల ఇంకా నేను పైకి రాలేదు. చూసి ఎలా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. వర్షం ఒకటి 2 సార్లు పడిందంట. ఎంత హెల్తీగా ఉన్నాయో చూద్దారండి. నేను చూస్తూ మీకు చూపిస్తాను. ఇక్కడైతే 2 బీరకాయలు ఉన్నాయండి, కట్ చేసేద్దాము. చాలా హెల్తీగా ఉన్నాయండి మొక్కలైతే. వర్షం పడితే మనం పెద్ద లిక్విడ్లు కూడా ఏమి ఇచ్చుకోని అవసరం లేదు. 2 బీరకాయలు అయితే వచ్చాయి. మనం ప్రీవియస్ వీడియోలు 2 తీసాం కదండి, అవి తీసిన మరుసటి రోజే నాకు హెల్త్ బాగాలేదు, దానివల్ల గార్డెన్ కూడా చూడడం అవ్వలేదండి నాకు. ఇంక ఈ తోటకూర చూడండి ఎలా అయిపోయిందో. చిలక తోటకూర అండి, చాలా బాగుంది హెల్తీగానే. చూపించు జస్ట్. ఈ కుండీలో వచ్చింది. మనకు బెండ మొక్క పెట్టుకున్నాం కదండి, చిన్న మొక్క ఉండేది మనకు ఆ వీడియోలో చూస్తే. ఎంత హెల్తీగా పెరిగిపోయిందో. చిలక తోటకూర పులుసు పెట్టుకోవచ్చు. డాక్టర్లు ఆకుకూరలు బాగా తినమన్నారు నాకు. మనం కొనుక్కోకుండా గార్డెన్లో ఇలా చూడండి ఎంత లేతగుందో, కట్ చేస్తే వచ్చేసింది. ఇంక తోటకూర కూడా హార్వెస్ట్ ఎక్కువే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇంకా తోటకూర కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసానండి, అది పాడైపోయింది మొత్తం అంతా. నేనుంటే వండుతాను, ఇంకా అలా అయిపోయిందండి లాస్ట్కి. ఇంకా బెండ మొక్క చూసారా ఎంత హెల్తీగా ఉందో. ఇక్కడైతే మెంతి తులసిది. ఈ మొక్కకి కిందనున్న కొమ్మలు తీసుకున్నాం అనుకోండి, పైనుండి కొంచెం బెండకాయలు రావడానికి అవకాశం ఉంటుంది, హెల్తీగా వస్తాయి బెండకాయలు. ఈ కొమ్మల్ని ఎంకరేజ్ చేయకూడదండి అసలు. నేనుంటే ఎప్పటికప్పుడు తీసుకుంటాను. ఇంకా వాటర్ వేయడమే గ్రేటు. ఇంకా ఇక్కడ కూడా ఉంది తోటకూర. ఇక్కడ గ్రో బ్యాగ్లో వంకాయ మొక్క కూడా ఒకటి వేసాం కదా, దోసపోదు అసలు రావట్లేదండి.
మరి పాలించేవే దీనికి
ఏంటది కాయ వచ్చిందా?
పువ్వులు.
మేల్ వచ్చాయి, ఫీమేల్ రాలే.
ఫీమేల్ అంటే అలా ఉంటాయి.
ఫీమేల్ కాయతో వస్తుంది.
అది పాలినేషన్ చెయ్యాలి. ఎంత హెల్దీగా ఉంది చూడండి తోటకూర. ఇంకా అక్కడైతే వాటర్ మిలన్ కూడా భలే ఉంది. ఇంక ఇక్కడ చూడండి మల్బరీ, అసలు ఏం కేర్ చేయకపోయినా పాపం మల్బరీలు బాగా వచ్చాయి. ఇదిగో చూడలేదు నువ్వు జస్ట్, మా జస్ట్ కూడా రాలేదంటండి పైకి.
ఆ!
నేను ఉంటే వచ్చేవాడు, చూసేవాడు. ఇంకా వాళ్ళ డాడీ వాటరింగ్ చేసేవారు.
ఎండిపోయిన ఆకులు తీసేయాలా?
ఇంకా దీని మొదల్లో చూడండి కుండీలని, మల్బరీ కుండీల తోటకూర ఎంత బాగుందండి.
ఓ!
ఇంక ఈ తోటకూర ఇది కట్ చేస్తే 2 కట్టలు అవుతుంది.
ఎవరేసారు ఇందులో నిమ్మకాయ?
ఎవరైనా విత్తనాలు ఉంటాయి కదా మనవి ఆల్రెడీ సాయిల్లోని, అవే వచ్చేస్తాయి. ఈ వేసవకాలం బాగా వస్తాయండి తోటకూర. మనకి మట్టిలో ఉంటుంది ఆల్రెడీ విత్తనాలు, ఒక్కసారి వేసుకున్నామంటే ఇంక అలా వస్తూనే ఉంటుంది. చూడండి లేత తోటకూర. ఇంక ఇది వదిలేస్తాను, వేర్లు కట్ చేసి కుండీలో వేసుకుందాం. వర్షం పడుతుందండి మాకు. ఇంకా అక్కడ ఏటున్నా చూద్దాంరా. పచ్చిమిర్చి ఏం లేవా? లేవు, పోతుంది కానీ రాలిపోతుంది. ఇంకెక్కడ ఉంది తోటకూర. బీరకాయలు ఇక్కడ చూసారా, పాలినేషన్ చేయక చాలా బీరకాయలు అయితే వేస్ట్ అయిపోయాయండి. ఇదిగో ఎన్ని కాయలు వచ్చాయో. మరి ఇవి పాలినేషన్ అవ్వాయో లేదో తెలియదు. ఇంక ఇలా అయిపోతాయి పాలినేషన్ అవ్వకపోతే. కాయలు అయితే ఎక్కువ వచ్చాయండి. మనం ఎప్పటికప్పుడు చూసుకొని పాలినేషన్ చేసుకుంటూ ఉంటేనే కాయగా మారుతాయి. ఇంకెక్కడ చూద్దారండి, టమాటా మొక్క ఉంది కదా 5 లీటర్స్ ఆయిల్ టిన్లోని, ఇది చచ్చిపోయిందండి. ఇంక తీసేద్దాం. ఇది మొక్క తీసుకొని ఆయిల్ టిన్ తీసి కొంచెం అందులో నిమ్మ మొక్క ఉంది కదా, దాన్ని బాగా సంరక్షణ చేద్దాము. బట్టల క్లిప్ ఇంట్లో పడుస్తుంది డాడీ.
ఆ తర్వాత తీస్తానండి. ఇక్కడ దోసపోత చూసారు కదా, దోసపోత కూడా బాగానే వచ్చింది. బీరపాదు ఇక్కడ పెట్టాము. బీరపాదు కూడా ఎక్కేస్తుందండి. ఇక పూత వచ్చేస్తుంది. ఈ టబ్లోని బీరపాదు ఒకటి, దోసపోత ఒకటి, ఇది పైనాపిల్ మొక్క ఇవి వేసాం కదా.
ఇదేం మొక్క ఇది?
ఇది అదా, ఇది మెంతి తులసి. వంకాయ మొక్కలు ఇవి విత్తనాలా? విత్తనాలు ఏం విత్తనాలు వేసాము? వైట్ది అనుకుంటాను. వైట్ది, వైట్ కాదు బ్లాకే. ఇదేంటి జిల్లేడు పాదు, జిల్లేడు మొక్క వస్తుందండి. నువ్వు ఆ కొమ్మ ఆకు ఇలా తీసావా, ఎంత స్మెల్ వస్తుందో మెంతి తులసి స్మెల్ చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకున్నా భలే స్మెల్ వస్తుంది. ఇంకా గంగవాయిల కూర కూడా. ఇంక ఇక్కడ ఎలా ఉంది చూద్దాము. ఇది దోసపదే, వేయలేదండి, ఇవి ర్యాండమ్గా వచ్చినవే దోసపదులు. ఇక్కడ పాలకూర ఉంది కదా, తర్వాత కట్ చేస్తాను. మళ్ళీ తోటకూర ఉండేసరికి మళ్ళీ పాడైపోద్ది. ఇంక ఈ క్యారేజ్ బ్యాగ్, స్కూల్ బ్యాగ్లో చూడండి బెండ మొక్క. ఇది దోసపద, జస్ట్ దోసపద కాదు బీరపద అండి ఇది. ఇంకో పూత వస్తుంది.
ఏంటిది?
ఏది? అవును ఏంటది? ఇది లిల్లీ పువ్వులు దుంపలు ఉంటాయి కదా మన దగ్గర, పెద్ద ఫ్లవర్స్ వస్తాయి. ఇది పింక్ కలర్ వస్తుంది అదనుకుంటాను. భలే వచ్చింది. లిల్లీ పువ్వులే కదా అంటారు అట్లనే. పింక్ లాస్ట్ ఇయర్ పూసాయి కదా, 4 వస్తాయి ఒక కొమ్మకి.
తెలుసు.
అదే నువ్వు వచ్చి చూడలేదా జస్ట్ గార్డెను? ఇక్కడ టమాటా మొక్క వస్తుంది, ఇది మరి వేసవికాలం వస్తుందో రాదో. ఇందులోని 2 బెండ మొక్కలు ఉన్నాయండి. ఒకటి తీసి వేరే కుండీలో రీపాట్ చేద్దాం. బీరపోద ఒకటి ఉంది, బలం సరిపోదు మళ్ళీ. ఇంకా ఈ ఇడ్లీ కుక్కర్లో చూడండి గంగవాయిల కూర ఎంత బాగా వస్తుందో. ఈ బెండ మొక్కని తొక్కేస్తుంది. ఇవి ఎంత పిచ్చి పిచ్చిగా వస్తాయో, పిచ్చి గడ్డిలాగా వస్తుంది, కానీ మన హెల్త్కి అంత మంచిదండి ఇది. టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది.
ఇక్కడ వాటర్ మిలన్ మొక్క ఉండేది కదా, ఇదేనా? వాడిపోయినట్టు అయిపోయింది, కాయ రాలేదు. ఇది తీసేద్దాం. అంజూరా ఒకటి పండలేదా జషు? తినిస్తుందా ఏమన్నాను? మీరు వచ్చి చూస్తే బాగున్ను. ఇంక ఇందులో చూడు, ఈ డబ్బాలోని ఎలా వచ్చిందా గంగవాయిల కూర. చాలా బాగా వస్తుంది ఆకుకూరలు. మొక్కలు పిచ్చండి నాకు, ఎంత బాగోకపోయినా. ఇక ఇంట్లోని కిచెన్ వేస్ట్ ఇది చూపించడాడు. కిచెన్ వేస్ట్ ప్రీవియస్ వీడియోలోని మనం కిచెన్ వేస్ట్ మిగిలిపోయింది అలా వదిలేసాం కదండి. అందులో మళ్ళీ వామాకులు ఉంటే అవి నలిపేసి బాగానే అందులో వేస్తాను. అవి కూడా వాటరింగ్ చేయాలి వర్షం తగ్గిన తర్వాత. మంచి లిక్విడ్ అండి అది, మొక్కలు బాగా ఇష్టపడతాయి. అసలే 10 డేస్ నుండి మురిగిపోయింది అది, ఇంకా బాగా పనిచేస్తాయి. ఇంక ఈ వంకాయ మొక్క చూసారా, ఇది బాగానే పెరిగేస్తుంది. ఇక్కడ బీరపాదు ఉంది. బీరపాదు ఇది జస్ట్ దోసపాద, దోసపాదే. ఓకే నడు అక్కడ చూద్దాము. ఇటు వచ్చి. ఇంక ఈ పాదుకు చూసారా, అక్కడ టబ్లో పెట్టాం కదా, ఇరిగిపోయిన టబ్లోని. ఇది పాలినేషన్ అవ్వలేదండి. ఒకటి, ఇదొకటి, ఇంక ఇక్కడ ఒకటి. ఎన్ని కాయలు వచ్చాయో, పాలినేషన్ అవ్వకి అన్నీ వేస్ట్ అయిపోయాయి.
ఇది నేనే చేశాను పాలినేషన్.
అవునా? వచ్చావా? బాగానే వచ్చిందిలేగా. అక్కడ ఒకటి ఉంది. హ్యాండ్ పాలినేషన్ చేసుకోవాలండి బీరపాదులు మట్టుకి కంపల్సరిగా. దా ఇటు వచ్చి. ఇక్కడ స్వీట్ లైమ్ చూసారా, ఇది బాగానే ఉంది. ఇంకో కాయలు సైజు పెరిగాయి కొంచెం. తోటకూర ఉంది ఇందులో. ఇక్కడ ఏమి లేవా బీరకాయలు? ఇంక ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో ఈ చివరిని బీరకాయలు. పిందులు చిన్న చిన్న పిందులు ఉన్నాయి. పాలినేషన్ చేయలేదు వాటికి, ఏటవుతాయో.
డ్రాగన్ ఫ్రూట్ చూడు ఎన్ని కొమ్మలు వచ్చింది.
డ్రాగన్ ఫ్రూట్ చాలా పెద్దదైపోయిందండి. ఈ బీరపాదు చూపించేసి. దీనికి కాయలు ఏం రాలేదండి ఇంకా. పాదు అయితే పెద్దదైంది కానీ కాయలు రాలే. ఇంక ఇక్కడైతే మన కోడిపిల్ల ఉంది కదా, కోడిపిల్ల తినేసింది జస్ట్. ఇది చూడండి నాశనం చేస్తుందండి మొత్తం.
తీగల
ఆకులన్నీ తినేసింది. ఇక్కడ చుక్కమల్లి కూడా ఉండేది కదా, చుక్కమల్లి ఆకులు కూడా తినేసిందండి. మీరేం పెట్టలేదు దానికి.
ఇందులో చిలక తోటకూర చూడండి, పూత వచ్చేసింది ఏకంగా.
అడవులాగా అయిపోయింది.
అడవిలాగా అయిపోయింది. ఈ తోటకూర పూత వస్తుంది కాబట్టి పులుసు చేసుకుంటే బాగుంటుంది. తోటకూర పులుసు. ఈ పూత ఇలా తీసేసి పులుసు చేసుకుందామండి. మే నెలలో వర్షాలు పడడం ఎప్పుడు చూడలేదు, బాగా పడుతున్నాయండి. కొంచెం కూల్ చేస్తున్నాయి, మన మొక్కలకు కూడా మంచిదే కదా. పూతంతా ఇలా తీసేద్దాము, పులుసు పెడదాం.
మళ్ళీ అక్కడ అంత పెరిగిపోతుంది.
పెరగదు. అందులోని ఇది ఉంది పాలకూర, పాలకూర విత్తనాలు వచ్చాయి. అవి కూడా కోడి తినేసిందండి. మళ్ళీ వస్తున్నాయి. ఇగో ఏమొస్తాయిలే అని ఇలా పడిస్తాను, అవే వస్తున్నాయి బాగా. మట్టి మట్టి అయిపోయింది ఆకుకూర అంతా.
ఇంకో గంగవాయల కూర.
గంగవాయల కూరకు వస్తుంది. ఇదంతా అయిపోతుంది. అది ఏం పోత వచ్చింది అక్కడ, దోసపోదు అనుకుంటాను. ఇందులో కూడా వచ్చింది.
అదిగో అక్కడ ఉంది.
డ్రాగన్ ఫ్రూట్ మొక్క చూడండి, కొమ్మలు అప్పుడు మనకి ప్రీవియస్ వీడియోలో చిన్నవి చూపించాం కదా, ఈ పెద్దవి అవ్వాయి కొమ్మలు. ఇంక ఈ కొమ్మ అక్కడ వచ్చింది కదండి, ఈ కొమ్మని తీసి వేరే మొక్క వేసుకుంటానండి. ఇక్కడ ముళ్ళులు తీసాను, ఈ ముళ్ళులు తీస్తే ఇంక ఇక్కడ ఒక కొమ్మ వస్తుంది. మనం ఇక్కడ చిన్న ముళ్ళులు ఉంటాయి కదండి, రెండు ముళ్ళులు ఉంటాయి. ఈ ముళ్ళులు తీస్తామనుకోండి కొమ్మ వస్తుంది మనకి అక్కడ నుండి. మరి కాయలు ఎప్పుడు వస్తాయో చూడాలి. ఇక్కడ వాటర్ మిలన్ ఉంది, చూపిస్తాను రండి. చూసారా చిన్న వాటర్ మిలన్ చూసాం కదండి మనం.
నేను ముందే చూస్తాను.
చూసావేటి ఎప్పుడు?
మొన్న చిన్నగా ఉన్నప్పుడు చూసాను.
అవునా, నేను నిన్న వచ్చాను కదా, వచ్చిన వెంటనే చూసాను.
ఓ పెద్దదైందే.
చాలా బాగుందండి, పెద్దదైంది. బ్లాక్ ఇది. మనం బ్లాక్ది తెచ్చుకొని బయట తింటాం కదా,
దొండకాయ
అదండి. చిన్నది ఉంది, దీనికి బలం సరిపోలేదు, లేకపోతే పెద్దదవును.
మామిడి పండులోకి వచ్చింది. మామిడి పండు
ఇంకా కిందకి ఇలా ఏలబడిలా పెడదాము. ఓకే, ఇంక ఇక్కడ ఏం లేవండి కాయలు. ఇంకో ఇక్కడ ఒకటి మురిగిపోయింది బీరకాయ. ఎన్ని కాయలు వచ్చాయంటే బీభత్సంగా వచ్చాయండి. వర్షాకాలం మొక్కలు మటుకు బాగా పెరుగుతాయి. బీరకాయ చూడండి, పాలినేషన్ అవ్వక ఇన్ని బీరకాయలు పాడైపోయి. చాలా బాగుంది. ఇంకా టమాటాలు అయితే రాలేదండి. అలా కుండీ వేస్ట్ అవుతుంది కానీ వేస్ట్ అవుతుంది. ఇంకో చూడండి రావట్లేదు, తీసేస్తాను మొక్క. ఇందులో వేరేది వేసుకుందాము. అక్కడ తోటకూర కూడా ఉంది, కోస్తానండి, తర్వాత కోస్తాను, ఎక్కువైపోద్ది మళ్ళీ ఇప్పుడు. ఇంకా మనకి అక్కడ ఒక బీరకాయ ఉంది, జస్ట్ కోస్తాను. ఇవి ఉన్నాయనుకోండి ఆ బీరకాయలకి బలం తగ్గిపోద్ది. ఇవన్నీ ఇలాంటివన్నీ తీసుకోవాలి, పాలినేషన్ అవ్వలేనివన్నీ. చాలా బాగుంది గార్డెన్ గ్రీన్గా. అదేంటి దానిమ్మ పూత వస్తుంది. ఓకే అండి, మనం కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా. ఇందులోని అక్కడ బెండ మొక్క చూసాం కదా స్కూల్ బ్యాగ్లోని, ఆ బెండ మొక్క వేసుకుందామండి ఇందులోని. ఇప్పుడే వర్షం పడుతుంది, ఇప్పుడు వేసుకున్నాం అనుకోండి ఇంకా బాగా ఎదుగుతుంది మొక్క. మనం ఏ మొక్క వేసుకున్నా కానివ్వండి కొంచెం వేర్లు డిస్టర్బ్ చేయకుండా అడుగు నుండి అలా తీసుకోవాలి. డిస్టర్బ్ అయిపోయింది, వస్తుంది రాజు చూడాలి. వేర్లు చూడండి, బెండ మొక్క వేర్లు ఎలా వచ్చాయో. ఇది మనకు కంపోస్ట్ అయిపోయిందండి, రెడీ అయిపోయింది. 10 డేస్ అయిపోతుంది ఇది రెడీ చేసుకొని. మనం టమాటా మొక్కలు, ఎండిపోయిన టమాటా మొక్కలు అన్నీ కంపోస్ట్ చేసుకున్నాం కదండి, అది ఇది ఈ గ్రో బ్యాగ్లోని ఎంత బాగా వచ్చిందో. రెడీ అయిందండి, సగం అయితే రెడీ అయిపోయింది. అలాగే ఇంటి ఆకులే కాబట్టిగా మనకు ఫాస్ట్గా రెడీ అవుతుంది. ఇంకే మొక్క కూడా బాగా పెరుగుతుంది. ఓకే అండి, ఇక్కడ ఒకటి వస్తుంది చూడు, చిలక తోటకూర బాగా పెరుగుతుందండి తోటకూర అయితే. వేసవకాలం వేర్లు ఎంత స్ప్రెడ్ అయిపోయిందో, మంచి హెల్దీ ఆకుకూరలు కొనుక్కోకుండా. ఓకే అండి, ఇంకా హార్వెస్ట్లు అయితే ఇవి వచ్చాయి.
వర్షం పడడం వల్ల చెయ్యి అంతా మట్టి అయిపోయిందండి. ఇవంతా ఆకుకూర అంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు వండుకుంటామండి. చిలక తోటకూరలాడిది పులుసు చేస్తాను. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. నాకైతే ఇప్పుడు బాగానే ఉంది హెల్త్ మట్టుకి. ఇంకా గార్డెన్ చూసాను, ఇంకా బాగా ఆనందంగా ఉంది నాకు. ఒక రోజుకు ఒకసారి అయినా రావాలంటే నాకు చూడడానికి అంత ఇష్టం నాకు గార్డెన్ అంటే. ఇంకా రాకపోతే ఏదో తప్పు చేసినట్టు అయిపోద్ది నాకు గార్డెన్ చూడకపోతే. బాగుంది, హ్యాపీగా ఉందండి ఇంత హార్వెస్ట్ వచ్చినందుకు. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.